ఒకవేళ హస్తినాపురం సింహాసనం దుర్యోధనుడి చేతిలోకి వెళ్ళి ఉంటే ధర్మం అధోగతి పాలయ్యేది. దుర్యోధనుడు సైనికులను పిలిచి కృష్ణుడిని బంధించమని ఆదేశమిచ్చాడు. ఎంతవరకని వాళ్లకు అర్థమయ్యేలా చెప్తారు? దీని తరువాత కృష్ణుడు అంటాడు, అర్జున, వీళ్ళు చస్తారనిపిస్తుందా? వీళ్ళు ఎప్పుడైతే నా ఎదురు నిలబడతామని నిర్ణయించారో ఆ క్షణంలోనే చచ్చిపోయారు. నీ చేతుల్లో చస్తున్నారనే పశ్చాత్తాపం ఎందుకుంది? అర్జునుడికి యుద్ధం వ్యర్థమని అనిపించట్లేదు. కాని తన బంధువుల మీద మమకారం వచ్చేసింది. ఎవరైతే తనకు తాను ఎదురు నిలబడేందుకు సిద్ధంగా ఉంటాడో కృష్ణుడు వాళ్లకు తోడు ఉంటాడు. కృష్ణుడు పూర్తిగా ప్రయత్నిస్తాడు. ఆయన ప్రయత్నం అంత బలంగా ఉంటుంది కాబట్టే వేల ఏళ్లు గడిచిపోయినా భగవద్గీత ఇప్పటికీ సూర్యుడిలా ప్రకాశిస్తుంది.
నేను ఒక సింగిల్ పేరెంట్ని. నాకు ఒక చిన్న పాప ఉంది. ఆమెను ఎలా చూసుకోవాలి? ఇంకా మంచి సంస్కారాలు ఎలా నేర్పించాలి? ఎందుకంటే నేను కొంచెం ఫ్రీడమ్ ఇస్తుంటే చుట్టుపక్కల వారందరూ పాప చెడిపోతుందని చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు నేను ఏం చేయాలి? ఆమెకు మంచి విలువలు ఎలా నేర్పించాలి? తను ఎదగడానికి ఏం చేయాలి? సార్, ఇదే నా ప్రశ్న.
మీరు మీకు ఒక అమ్మాయి ఉందని అన్నారు, ఒక చిన్న పిల్ల. ఇంకా మీరు సింగిల్ పేరెంట్ అని అంటున్నారు. మీరు ఒక సింగిల్ పేరెంట్ కావడమనేది మంచి విషయం కావచ్చు. దీంట్లో ఎలాంటి సమస్య లేదు. చూడండి, ఇంతకుముందు ఇద్దరూ కలిసి పిల్లల్ని నాశనం చేయడం కన్నా ఒక్కరే ఆ పని చేయడమనేది మేలు కదా. చాలాసార్లు పాపం ఆ పిల్లాడి మీద రెండు వైపుల నుండి దాడి జరుగుతుంది. ఇటు ముందు నుంచి నాన్న, అటు వెనక నుంచి అమ్మ, పైనుండి నానమ్మ, ఇంకా కింద నుండి అమ్మమ్మ. అంతేకాదు ఈ పెద్దనాన్న, బాబాయిలు, అత్తలు, మామలు, ఇలా వీళ్ళెంతమందో లెక్కేలేదు. మీ చేతుల్లో ఆ బిడ్డ ఇలాగే అంత సులువుగా నాశనం కాదు కదా. ఈ మహత్ కార్యం కోసం చాలా కష్టపడాలి. ఓ కుటుంబమంతా కావాలి. ఒక బిడ్డను చెడగొట్టడానికి అందరూ కలిసికట్టుగా వాళ్ల జీవితాల్ని నాశనం చేస్తారు. మేం చెప్తాం కదా, ఇలా చెయ్యి, అలా చెయ్యి అంటూ ఒక లైఫ్ కోచ్ అయిపోతారు. మరోవైపు గబ్బర్ సింగ్ లాంటి బాబాయి ఉంటాడు. అతను ప్రతి సాయంత్రం ఆ బిడ్డను బయట తిప్పడానికి తీసుకెళ్తాడు. బైక్ మీద కూర్చొని దారిలో ఆ బాబుకి ఒకవైపు బొమ్మలు కొనిస్తూ మరోవైపు తను రోడ్డుపై అటు ఇటు వెళ్లే అమ్మాయిలను గుడ్లప్పగించి చూస్తున్నాడు. పిల్లాడు బొమ్మ చూడడంలోనే బిజీగా ఉన్నాడని అనుకుంటున్నాడు. కాని ఆ పిల్లాడు బొమ్మను మాత్రమే చూడట్లేదు. చౌరస్తాలో నిలబడి బాబాయ్ చేస్తున్న చేష్టలను కూడా చూస్తున్నాడు. ఒకవైపు పిల్లాడు బొమ్మలు చూస్తే బాబాయి భామలను చూస్తాడు.
నిజానికైతే ఆ పిల్లాడిని ఇలాంటి వాటి నుండి ఏకాంతంగా ఉంచడమే చాలా మేలు. మంచి సంస్కారాలు ఇవ్వలేకపోయామనేది చాలా చిన్న సమస్య. కానీ అసలైన పెద్ద సమస్య ఏంటంటే మంచి సంస్కారాల పేరుతో పిల్లలకు విషం పెట్టేశారు. సంస్కారాలు ఖచ్చితంగా ఇవ్వాలి. కానీ ముందు మంచి సంస్కారాలు అంటే ఏంటో తెలుసుకోవాలి. పిల్లలకు మనం నేర్పబోయే సంస్కారాలు ఒక విధంగా మందులా ఉంటాయి. ఎందుకంటే పుట్టిన పిల్లవాడు సహజంగానే వికారాలతో బాధపడుతూ పుడతాడు. అందుకే పిల్లాడికి సంస్కారాలు ఇవ్వాల్సి వస్తుంది. సంస్కారం మందులా ఉండాలి. కానీ మందు ఇచ్చే అర్హత నిపుణుడికి మాత్రమే ఉంటుంది కదా. లేదా దారిలో వస్తూ పోయేవాళ్లను వచ్చి పిల్లవాడికి మందు వేయమంటారా? మనం ఈ హక్కును అందరికీ ఇచ్చేశాం. ఈ విషయాల్లో అందరూ ఎక్స్పర్ట్లే. అందరికీ నేనే పెద్ద మనిషిని అని అనిపిస్తుంది. ఇంతటితో ఆగకుండా పిల్లల మీదే ఎక్కి కూర్చుంటారు. నువ్వు ఇలా చేయి, అలా చేయి, నువ్వు ఇది చేయాలి, నేను చెప్పింది చేయాలి అని ఆదేశాలు ఇస్తుంటారు. నా కళ్లతో చూశాను. లక్కీ ఇటురా అమ్మ, నాన్నకి ఒక ముద్దు పెట్టు, చాక్లెట్ కొనిస్తా అంటారు. ఇక అమ్మాయికి అర్థమైపోయింది నాన్నకి ముద్దు పెడితే చాక్లెట్ దొరుకుతుందని. ఇలాగే ఒకరోజు నాన్న ఆఫీసు నుంచి కోపంగా వచ్చారు. ఏదో విషయంలో చిరాకులో ఉన్నాడు. పాప ముద్దు పెట్టడానికి వెళ్ళింది. చాక్లెట్కి బదులు చంపదెబ్బ దొరికింది. పాప అయోమయంలో ఉంది. చాక్లెట్కి బదులు ఈ చంపదెబ్బ ఏంటి? ఆ తర్వాత నాన్నకి చాలా బాధేసింది లక్కీని కొట్టినందుకు. అందుకే పాపని ఎత్తుకుని బజార్కు తీసుకెళ్లి మునపటి కంటే పెద్ద చాక్లెట్ కొనిచ్చాడు. ఈసారి ఆ పాప ఇంకా చిక్కులో పడిపోయింది. ఇదంతా ఏంట్రా బాబు అంటూ. చాక్లెట్ తరువాత చంపదెబ్బ, మళ్లీ చాక్లెట్. ఇక ఇంటికి వచ్చేసరికి అమ్మ అక్కడే గుడ్ల గుబలా కోపంగా చూస్తూ నాన్నతో చెప్తుంది, ఈ బుడ్డదానికి ఇంత పెద్ద చాక్లెట్ కొనిచ్చావా, పనికి మాలిన మనిషి అంటూ వెంటనే పాప నుండి ఆ చాక్లెట్ లాగేసుకుంది. పాపం ఆ పాప ఇంకా గందరగోళంలో పడిపోయింది. ఇక్కడ ఏం నడుస్తుంది? ఎవరైనా అర్థమయ్యేలా చెప్తారా? దీని నియమాలు ఏంటి? మునపటిలా ఇచ్చినట్టు నాన్నకి ముద్దు ఇవ్వాలా లేక వద్దా? ఈ చిన్న చిన్న విషయాలలోనే అంతా ఉంది. మనకు ఆధ్యాత్మికత అంటే ఏదో దూరంగా ఉన్న విషయమని అనిపిస్తుంది. కానీ నిజానికి అసలైన ఆధ్యాత్మిక విషయాలంటే ఇవే.
ఒక ఆధ్యాత్మిక వ్యక్తి ఇలాంటి విషయాల్లో తప్పు చేయడు. కానీ ఆధ్యాత్మికత లేని వ్యక్తి మాత్రం ఇలాంటి చిన్న చిన్న విషయాల్లోనే మొత్తం ఆటను ఓడిపోతాడు. జీవితంలో ఎలాంటి పెద్ద పెద్ద యుద్ధాలు ఉండవు. ఎవడైనా శత్రువు వచ్చి యుద్ధం మొదలు అని యుద్ధభేరి మోగించడు. అసలు కథంతా ఇక్కడే ఉంటుంది. చాక్లెట్ గిన్నెలు, బగోనెలు, ప్రతిరోజు ఇలాంటి వాటిలోనే ఓడిపోతున్నాం. జీవితంలో ఎక్కడ పోరాడుతున్నామో తెలుసా? గిన్నెలు, బగోనెల దగ్గర. మనకు ఈ విషయం అర్థం కాదు. మనకు జీవితంలో ఏదో చాలా పెద్దదే నడుస్తుందని అనిపిస్తుంది. ఏదో గొప్ప రణక్షేత్రంలోనే ఓడిపోయాం అనే ఫీలింగే ఉండొచ్చు. కానీ జీవితం చాలా చిన్న విషయం. మనం ప్రతిరోజు ఇలాంటి చోట్లలోనే ఓడిపోతున్నాం. ఆఫీసులో, చౌరస్తాలో, మార్కెట్లో, షాపులో ప్రతిరోజూ అక్కడే ఓటమిని చూస్తున్నాం. నిరంతరం ఓడిపోతున్నాం. మన పిల్లలు కూడా ఇలానే చిన్న చిన్న ప్రభావాల వల్లే చెడిపోతారు, ఇంకా నాశనం అవుతారు. చూడండి, ఆ బిడ్డ చెడిపోలేదు, మీరు ఒక జీవితం మొత్తాన్ని నాశనం చేసేశారు. రెండు వేల ఆరులో నేను అద్వైత్ సంస్థను స్థాపించినప్పుడు కాలేజీలకు వెళ్ళి అక్కడ వాళ్లతో మాట్లాడేవాడిని. ఒక్కసారికి షాక్కి గురయ్యాను. నేను ఎవరినైతే కలవడానికి వెళ్ళానో వాళ్లకు సుమారుగా ఒక పదిహేడు ఏళ్లు ఉండొచ్చు. పదిహేడు నుంచి ఇరవై ఐదేళ్లు ఉన్నవాళ్లతోనే మాట్లాడటానికి వీలయ్యేది. నేనన్నా ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది. వీళ్ళు నా ముందు ఎనిమిది ఏళ్లు ఉన్నప్పుడు లేదా అంతకుముందే రావాల్సింది. ఇప్పుడు వాళ్ల కోసం ఏం చేయలేకపోతున్నాను. దీని తర్వాత నేను చిన్నపిల్లలపై ధ్యాస పెట్టే ప్రయత్నం చేశాను. కానీ అక్కడ వేరే రకమైన సమస్యలు తలెత్తేవి. పిల్లలపై తల్లిదండ్రుల పూర్తి నియంత్రణ ఉండేది. నాకు కావలసిన స్వేచ్ఛ లభించలేదు అంటే వారి జీవితంపై పనిచేయడం. అలాగే ఆ వ్యక్తి కనీసం ఒక సంవత్సరమైన నా వెంట ఉంటాడన్న హామీ నాకు ఇచ్చినప్పుడే వాళ్లపై ధ్యాస పెట్టగలను. ఇవేవీ లేకపోతే నేను వాళ్ల మీద పనిచేయలేను. ఇక చిన్నపిల్లవాడు అయితే బానిసలా ఉంటాడు. తల్లిదండ్రులు ఎప్పుడైనా తీసుకెళ్లిపోవచ్చు. అందుకే నేను వాళ్లపై ధ్యాస పెట్టలేకపోయాను. పదిహేడు ఏళ్లు వచ్చేసరికి వాళ్లు ముసలి వాళ్లైపోతారు. ఆ వయస్సు దాటేశాక మనిషిని మార్చడం దాదాపుగా అసాధ్యమైపోతుంది. మన జీవితంలో మన నాశనం ఏడు లేదా అలా ఎనిమిదో ఏటా వచ్చేసరికి దాదాపుగా పూర్తిగా చివరి దశకు వచ్చేస్తుంది. ఏం అర్థం కాదు. ఇంకోవైపు మనకు పిల్లవాడు ఇంట్లోనే ఉన్నాడు, ఎక్కడో ఓ చోట ఆడుకుంటున్నాడు, టీవీ చూస్తున్నాడు, లేదా ఏదో ఒకటి చేస్తూ ఉండొచ్చు, అంతే కదా అని అనిపిస్తుంది. మనకు అర్థం కావడం లేదు.
మీరు ఇది అడగకండి, నేను సింగిల్ పేరెంట్ని కాబట్టి బిడ్డను ఎలా పెంచాలి అని. దీనికి బదులు నా వల్ల కూడా బిడ్డకు ఏమైనా ప్రమాదం ఉందా అని అడగండి. మీరు ఇద్దరున్నా లేదా నలుగురున్నా పది మందున్నా మీ వల్ల హాని కలిగేది. మరోవైపు మీరు ఒంటరిగా ఉన్నా బిడ్డకి హానికరం కావచ్చు. అది కూడా మీరు పూర్తిగా మేలుకోగా లేనట్లయితే. ఒక జాగృతమైన తల్లి తన బిడ్డకి ఒక వరంలా మారొచ్చు. ఒకవేళ మీరు జాగృతంగా లేకపోతే మీ వల్ల బాగా నష్టం జరగవచ్చు. సమస్య ఎప్పుడు వస్తుందంటే ఒక తల్లి పూర్తి అజ్ఞానంలో జీవిస్తున్నప్పుడు. అలాంటప్పుడు ఆ తల్లి చాలా పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. మొత్తంగా చూస్తే మాయ ఆ పరిస్థితిని అలా రూపొందించింది. లాభం కలిగే అవకాశాలు తక్కువగా ఉంటాయి, కానీ నష్టం జరగడం మాత్రం దాదాపు ఖచ్చితమే. ఓ మంచి పెంపకం కోసం పెద్ద కుటుంబం అవసరమన్న భావనను మీ మనసులో నుంచి తీసేయండి. మీరు మీ బిడ్డకు ఒక మంచి పెంపకం ఇవ్వడం కోసం చాలామంది అవసరం లేదు. అసలైన విషయం ఏంటంటే మీరు ఇలాంటి చాలామంది నుంచి మీ బిడ్డను దూరంగా ఉంచాలి. వాళ్ళందరూ మలినమైన వాళ్ళు. వీళ్ళకి పిల్లల్ని తాకే హక్కు లేదు. మీకు కూడా మీ పిల్లలపై ఎక్కి కూర్చునే హక్కు లేదు. మీకు అనిపించొచ్చు ఆ బిడ్డ శరీరం మీదే అని, కానీ తన చైతన్యం మాత్రం మీది కాదు. అయితే మీరు ఆ బిడ్డపై చేయగలిగిన ఉపకారం ఏంటంటే ఆ బిడ్డను చెడగొట్టే ప్రయత్నం చేయకండి. మీరు మీ పాపకు మంచి సంస్కారాలు ఇచ్చే ముందు మిమ్మల్ని మీరు అడగండి, నాకు సరైన సంస్కారం ఇదే అని ఎలా తెలుసు? సరే, నేను మిమ్మల్ని మీ పిల్లలకు సంస్కారాలు అవసరం లేవని అనట్లేదు. మంచి సంస్కారాలు ఖచ్చితంగా అవసరం. కానీ మంచి సంస్కారాల పేరుతో మీరు ఇంకేదైనా ఇచ్చేస్తే దానివల్ల నష్టమే ఎక్కువగా జరుగుతుంది. ఇక్కడే జాగ్రత్త పడండని అంటున్నాను.